నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఐపీఎల్లో ఆర్సీబీ కప్పు మనం చూసుకుంటే ఐపీఎల్ కప్పు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అయితే గెలవడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ ఆర్సీబీ కప్పు గెలిచింది, కానీ చాలామంది అభిమానులు అయితే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Vijayawada లో మంగళవారం అర్ధరాత్రి నిర్వహించిన ఐపీఎల్ ఆర్సీబీ క్రికెట్ టీం విజయోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్థానిక వించిపేటకు చెందిన తడిగిరి శేఖర్ ముప్పై సంవత్సరాలు రైల్వే పార్సిల్ కార్యాలయంలో పనిచేస్తూ ఉన్నాడు. మంగళవారం అర్ధరాత్రి ఆర్సీబీ గెలిచిందని తన స్నేహితులు ఉదయ్ కుమార్, శ్రీనాథ్లతో కలిసి ద్విచక్ర వాహన ర్యాలీలో పాల్గొన్నాడు. పన్నెండు గంటల పదహైదు నిమిషాల సమయంలో బందరు రోడ్డులోని చైతన్య కాలేజీ వద్ద బైక్ అదుపు తప్పి ముగ్గురు కింద పడ్డారు. అదే సమయంలో వెనక నుంచి వస్తూ ఉన్న కారు శేఖర్ పై నుంచి వెళ్ళగా తీవ్రంగా గాయపడ్డారు. స్నేహితులు వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పరారైన కారు ఆచూకీ కోసం సీసీటీవీ ఫుటేజ్ సహాయంతో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సంబరాలలో అభిమానులు హద్దులు దాటారు, నానా వీరంగం సృష్టించారు. డివైడర్ల మధ్యలో మొక్కలు పీకేశారు. బారికేట్లను, బైక్లను వాహనాలు కట్టి లాక్కెళ్లారు. ఆ సమయంలో అటుగా వెళుతూ ఉన్న ప్రైవేటు ట్రావెల్ బస్సు పైకి యాభై మందికి పైగా ఎక్కి హడావిడి చేశారు. బస్సు పైన నిల్చొని చొక్కాలు విప్పడంతో బస్సులో ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు. ప్రస్తుతం ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. యువకుల తీరు పట్ల Vijayawada నగర ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ఆర్సీబీ కప్పు గెలిచిందన్న ఆనందం ఎక్కువసేపు అయితే నిలవలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.